హరి ఓం. మగ మీనము వై జలధిని పగతుని సోమకుని జంపి పద్మభవునకు నిగమములు తెచ్చి ఇచ్చితి సుగుణాకరమేలు దివ్య సుందర కృష్ణ. హరే శ్రీకృష్ణ, నీ యొక్క గుణాలని ఇందులో వర్ణిస్తున్నారే కవిగారు, ఎంత చక్కటి గుణాలు అనంటే మంచి గుణాలకి నెలవు అయినటువంటి వాడివి, దైవ సంబంధమైన దైవ సంబంధమైన సౌందర్యం కలవాడివి, వేదాలను దొంగిలించి సముద్రంలో దాగి ఉన్నటువంటి సోమకాసురుణ్ణి, సోమకాసురుడు వేదాలను దొంగిలించి సముద్రంలో దాగి ఉన్నాడు, సోమకాసురుణ్ణి చంపాడు. ఎలాగ చంపాడు సోమకాసురుణ్ణి? మగచేపయి అంటే మీనావతారం ఎత్తి. మీనావతారం అని అంటే దశావతారాల్లో మొట్టమొదటి అవతారం మీనావతారం. మీనావతారం ఎత్తి సోమకాసురుడు అనే రాక్షసుడిని చంపి సముద్రంలో దాగి ఉన్నటువంటి వాడి దగ్గర ఉన్న వేదాలను తీసుకుని వచ్చి బ్రహ్మకి తిరిగి ఇచ్చినటువంటి మహానుభావుడు. ఆహా, ఎంత ఆశ్చర్యం! శ్రీకృష్ణ పరమాత్ముడి లీలలు కనుక్కోవడం ఎంతటి వారికి కూడా సఖ్యం కాదు సుమా అని ఎంత బాగానో మనకి కవిగారు చెప్పారు, మనకు అర్థమైంది. మనము ఈ పరమాత్ముడి దారిలో నడుద్దాం. మమ్మల్ని చల్లగా రక్షించు తండ్రి, మమ్మల్ని చల్లగా రక్షించు తండ్రి శ్రీకృష్ణ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.